జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి? ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశం నీ ఆలోచనలు మంచియేనా? హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నమ్ముల మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే చదువుకుంటున్న బిడ్డలకి ఎగ్జామ్స్ దగ్గర పడుతూ ఉన్నాయి, మరి వారి కోసం ప్రార్థనలు చేయండి. ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థనలు చేయండి. చలి తీవ్రం ఎక్కువగా ఉంది, దీని బారిన పెద్దవారు కానీ చిన్నవారు కానీ పడకుండా వారికి ఆరోగ్యాలు దేవుడు దయచేయాలని వారి కోసం ప్రార్థనలు చేయండి. మీ కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత ఏమి సారీ అండి, మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన వెడల ఏమి సత్యమైనయో, ఏమి మాన్యమైనయో, ఏమి న్యాయమైనయో, ఏమి పవిత్రమైనవో, ఏమి రమ్యమైనవో, ఏమి జాతికలమైనవి వాటి మీద మీ ధ్యాస ఉంచుకోండి. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, నాకు ఇక్కడ కొంచెం నోరు తిరగలేదండి, మీరు మళ్ళీ ఈ లేఖనం చదువుకోండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 8వ అక్షరం. ఇక్కడ మెట్టికి ఏవి అన్నీ కూడా ఇక్కడ చెప్పి ఉన్నారు కాబట్టి మీరు మళ్ళీ చదువుకోండి. అయితే ఏది రమ్యమైనవి వాటి మీద మనం దృష్టి పెట్టాలని ఇక్కడ చెప్పడం జరుగుతుంది. అంటే ఈ దేని మీద దృష్టి పెట్టమనంటే నీ మనసులో ఏం ఆలోచనలు వస్తున్నాయి, అసలు దృష్టి అంతా దేని మీద పెడుతున్నావు, ఒకసారి గ్రహింపు కలిగి ఉండాలి మనం ఈ విషయంలో. ఎందుకంటే మనం ఎక్కువగా దేన్ని ఆలోచిస్తున్నాం, దేని మీద దృష్టి పెడుతున్నాం, మనం దీన్ని గ్రహింపు లేకపోతే మనం బ్రతుకు దినం చాలా కష్టమైన. ప్రతిసారి మనం ప్రతికూల ఆలోచనలు ఇచ్చుకుంటూ మరి ప్రతికూలంగా మనం గడపలేమండి. అతి కష్టంగా ఎప్పటికప్పుడు మనం సంతోషంగా ఉండాలని మనం తలంపు కలిగి ఉంటాం కదా. ఎప్పుడు కూడా మనం ప్రతికూల ఆలోచనలు ఆలోచించకూడదు.
మనం ఎప్పుడు కూడా ప్రభునందు సంతోషించాలి, ఆయనలో మనం పరవశించాలి, ఆయన ఎలా స్తుతించుకోవాలి ఉండాలి. అంతేకాని ప్రభు మా పట్ల మీ చిత్తమయ్యింది నా పట్ల బయలుపరిచేయని అడగాలి. అంతే తప్ప ప్రతి విషయంలో కూడా మనం ప్రతికూల ఆలోచనలు ఆలోచించకూడదు. రేపు ఏం జరుగుతుందో మనకు తెలియదు, నేడే మనది దినం, రేపేంటో మనకు తెలీదు, ఇంకో క్షణం ఏం జరుగుతుందో నువ్వు కానీ నేను కానీ చెప్పలేం. కాబట్టి ఎప్పటికప్పుడే ఉండాలి మనం. ప్రియదేవుడి సంఘస్థులారా, ఎవరికి ఈ మాటలు అందజేస్తున్నాడో ప్రభు నాకైతే తెలియదు, కానీ ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా నువ్వు దేనికోసం ఎక్కువ ఆలోచించేస్తున్నావో ఒకసారి గ్రహింపు కలుగుండి. దేవుడు నీతోనే సుటుగా మాట్లాడుతున్నాడు. నువ్వు రోగం కోసం ఎంత ఆలోచించినా ఆ రోగాన్ని స్వస్థపరచలేవు. నీ తలంటికి రాలిపోయే తలంటికల కోసం ఎంత నువ్వు ప్రయాసపడినా ఒక్క తలంటికి కూడా నీ తలలోంచి మొలిపించలేవు. ఆ భౌతిక చాలా క్రీములు మనకు కనబడచ్చు, చాలా చాలా ఉండొచ్చు, చేయొచ్చు, కానీ దాన్ని రాలిపోయిన దాన్ని నువ్వు మళ్ళీ అతికించలేవు. కొత్తగా రావాలి తప్ప అది, అంతే కదండి, కొత్తగా రావాలి తప్ప. అలాగే నీ రోగం కోసం నువ్వు కువులిపో ఉండకూడదు. రోగంలో కూడా పరవశించి సంతోషించినప్పుడే రోగానికి దానికి ఒక గొప్ప వైద్యం అండి. చూడండి, చాలామంది ఆపరేషన్లు సిద్ధపరిచినప్పుడు హై బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ చూస్తారు. ఎందుకు? ఏది ఎక్కువ ఉన్నా ఆపరేషన్ ఆపుతారు. అన్నీ సమానంగా ఉంటేనే ఆపరేషన్ థియేటర్లోకి ఒక వ్యక్తిని తీసుకెళ్తారు కదండి. అతనికి ఏది టెంపరేచర్ తక్కువైనా ఎక్కువైనా ఆపరేషన్ బ్రేక్ చేస్తారు. అలాగే మన జీవితంలో కూడా ఆలోచనలో ఏది కూడా ఉండకూడదు. ఎప్పుడు ఫ్రీగా ఉండాలన్నమాట. మనం ఎప్పటికప్పుడు ఫ్రీగా ఉండాలి. ఎందుకంటే మనం అయ్యో నాకు ఈ రోగం వచ్చేసింది, చాలామంది చెప్పాలంటే కరోనా టైంలో భయం వల్ల చాలామంది చచ్చిపోయారండి. భయం వల్ల చనిపోయారు. భయము మనిషిని కుంగదీస్తుంది. మనం ఎప్పుడు కూడా భయపడి కొంత ముందుకు వెళ్ళలేం. ధైర్యంగా ఉన్నవాడే చీకట్లో కూడా ధైర్యంగా వెళ్ళగలరండి. హల్లెలూయా. పోరాటాలన్నీ కూడా మన మనసులోనే జరుగుతాయి. మనం ఎప్పుడు కూడా నష్టాల వైపు, రోగాల వైపు, నష్టాల వైపు, అనేక కుంగుదల వైపు ఆలోచించుకుంటూ ఉంటే మనం నిత్యం సంతోషం చూడలేము, గమ్యానికి చేరతే. నా ప్రియ సహోదరా సహోదరాల, దేవుడు నీతో చెప్తున్నమాట, ఎందుకు నువ్వు అలాంటి మాటలు నీ హృదయంలోకి రప్పిస్తున్నావు? నీ హృదయంలోకి ఒకవేళ వచ్చిందంటే నా యేసయ్య చూసుకుంటాడు, యెహోవా వీరే చూచుకున్నవాడు ఆయనే, ఆయనే నన్ను నడిపిస్తాడని ఎందుకు నువ్వు చెప్పలేకపోతున్నావు ఈ మాట? నీ హృదయంలో ఎందుకు భయానికి అవకాశం ఇస్తున్నావు? చింతకి ఎందుకు అవకాశం ఇస్తున్నావు? చూడండి, ఇక్కడ కీర్తనలో ఒక మాట చెప్తాడు, నా ప్రాణమా యెహోవాని సందర్శించుము, నీవు ఎందుకు భయపడుతున్నావు అన్నట్టుగా కూడా చెప్తాడండి కీర్తనకారుడు. అంటే నా ప్రాణమా కలవరపడకు, యెహోవాని సందర్శించుము, యెహోవాని సంతోషించు అంటే యెహోవాను స్తుతించుము అని ఇక్కడ ప్రాణానికి చెప్పుకుంటున్నాడు. మరి ఈ మాట నువ్వు చదువుకుంటూ పాడుకుంటూ పాటలు ఉన్నాయి కాబట్టి మరి ఎందుకు నువ్వు చెప్పుకోలేకపోతున్నావు నీ హృదయానికి? ఎందుకు నీ తలంపులు రైలు బండి గంట స్పీడ్గా ఆలోచనల వైపు మళ్ళిస్తున్నావు? ఒకసారి ఆలోచించు నా ప్రియ సహోదరా సహోదరాల. సందేశాలన్న అడ్డుగోడలు నీలోంచి ఈరోజే తొలగించుకో. అవునమ్మకాలు తొలగించు. సంపూర్ణమైన విశ్వాసం కలుగుండు. నిత్యం ఆయనందు సంతోషించు. అంతేకాదు, నువ్వు ఏ ఆలోచనలు నీ హృదయంలోకి నిర్ణయం తీసుకోవాలంటే పూర్తిగా నువ్వు ఏదైతే ఆలోచిస్తావో దాన్ని నువ్వు తీసుకోవాలి. అది నీకు మేలైందా కీడైందా కూడా ఇక్కడ వివేచన కలిగి ఉండు. చెడు ఆలోచనలు రావని నేను చెప్పట్లేదు, వస్తాయి, అవి రావడం సాధ్యమే. కానీ ఎప్పటికప్పుడు నువ్వు పెరుకుకోవాలి. వాటిని నువ్వు నీలేసి పెంచావంటే నిన్ను అనగ తొక్కేస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు నువ్వు దాన్ని తొలగించుకోవాలి. ఎప్పుడు నీ హృదయాన్ని పరిశుద్ధపరచుకోవాలి. చూడండి, దావీదు మహారాజు ఎంతటి మహారాజు అండి, ఒక దేశాన్ని వేలినవాడు. అతనికి అసలు రెస్ట్ ఉంటుందా? తినడానికి కూడా ప్రశాంతంగా తినలేరు వాళ్ళు. ఎందుకంటే ఒక దేశాన్ని వెళ్ళిన వాళ్ళు ఎంత వాళ్ళకి మనకి గమ్యంగా కనబడచ్చు, కానీ వాళ్ళకి చాలా భయాలు ఉంటాయి, చాలా ఉంటాయి. కానీ దావీదు గారు ఒక దేశాన్ని ఏలుతూ కూడా దేవుని స్తుతిస్తున్నాడండి. ఇక్కడ ఏమని స్తుతిస్తున్నాడంటే భయంతో స్తుతిస్తలేదు, ఏమీ లేదు. అంతటి గొప్ప రాజు ఏమంటున్నాడంటే, నేను పాపము చేయకుండా ఉండడానికి నా హృదయంలో నీ వాక్యమును భద్రపరుచుకున్నాను దేవా. హల్లెలూయా. ఈ మాట నువ్వు చెప్పగలవా? దేవుడు వాక్యం నీ హృదయంలో ఉంటే పాపం అనే తలంపులు నీ దగ్గరికి రావు, భయం అన్న తలంపులు నీ దగ్గరికి రావు, నీలో అపినమ్మకం అన్న తలంపు నీ దగ్గరికి రాదు. ఎందుకంటే ఆయన వాక్యం మనకి ధైర్యం పుట్టించదా? ఆయన వాక్యం మన తోవకి వెలుగవదా? ఈ మాటలు కూడా మనకి కీర్తనలో దొరుకుతాయండి. హల్లెలూయా. అయితే దేవుడు నీతో చెప్తున్నాడు, ఈరోజు దేవుడు నీకు అనుగ్రహించాడు కదా, ఈరోజు తండ్రి నీ అందు సంతోషించే కృప నాకు దయచే, విశ్వాసంతో నేను అడుగులేయడానికి నీ ఆత్మ నాలో ఉంచు అని అడిగి ప్రార్థించి నువ్వు మొదలుపెట్టు ఈ దినం. దేవుడు నాకు ఈరోజు క్షేమం ఇస్తున్నాడు, దేవుడు నాకు ఈరోజు ఆరోగ్యం ఇస్తున్నాడు, దేవుడు నాకు ఈ దినం ఏది కావాలో అన్నీ సమకూరుస్తున్నాడు, నా కుటుంబ చుట్టూ ఆయన కంచి వేస్తున్నాడు. యెహోవా వీరే, చూచుకునేవాడు ఆయనే, నా కాపరి ఆయనే, నా వైద్యుకుడు ఆయనే, నా స్నేహితుడు ఆయనే, ఆయనే నా తోడుండి నడిపిస్తున్నాడు. యెహోవా నా కాపరి అని నువ్వు అనుకోవాలి. హల్లెలూయా. అంతే కదండి, నా ఇంటి వారు నేను నా యెహోవాని సేవిస్తాను, నా పిల్లలు నా దేశంలో శక్తిమంతులు అవుతారని ఆయన నాకు వాగ్దానం ఇచ్చారు. ఇలా చెప్తూ అంతేకాదు, దేవుడు నన్ను ప్రత్యేకంగా చేసుకున్నాడు. నేను ప్రత్యేకమైన వాడిని, ప్రత్యేకమైన దానిని నేను ఆయన్ని మహిమపరచడానికి నన్ను దేవుడు చేసుకున్నాడు. నేను ఆయన నామను మహిమనే పరిచయం చేస్తాను తప్ప ఏ కోసనా కూడా నా వెడల ఆయనకు ఆశాపను తీసుకురాను. ఎప్పుడు ఈ దినమే కాదు, నా బ్రతుకు దినములంతా కూడా ఏ కోసన కూడా నా క్రియల వల్లే కాదు, నా వల్లనే కాదు, ఆయన నామానికి నేను అవమానం తీసుకురాను, దుఃఖమును కలగచేయను, సంతోషంగా నేను జీవిస్తానని నీకు నీవు ఈ మాటలు చెప్పుకోవాలి. హల్లెలూయా. అంతే కదండి, నేను దేవుడి స్వరూపంలో సృష్టించబడ్డ ఉన్నాను, దేవుడు దయాకిరీటం నా మీద ఉన్నదని, దేవుడు నన్ను ఆయన నీతి వస్త్రంతో నన్ను కప్పారని, దేవుడు ఆశ్చర్యకరుడుగా అద్భుతముగా ఈ మాటలు మాట మాటకు చెప్పుకుంటూ నీ మనసును నింపుకుంటూ ఆయన స్తుతిస్తూ ఉంటే కనుక చెప్పలేనంత ఆనందమండి. హల్లెలూయా. చెప్పుతుండగా నేనే పులకరిస్తున్నానండి ఈ మాటలు పెట్టి. నా ఒళ్ళంతా ఎంతో సంతోషిస్తుందండి, నా హృదయంలో ఎంతో ఆనందంగా ఉంది ఈ మాటలు చెప్తుంటేనే. మరి మీరు కూడా ఇదే మాటలు చెప్పుకుంటుంటే నేను ఉదయం లేచిన కాంచి రాత్రి పడుకునేంతవరకు మరొక మాట మరొక ఊసు లేదండి. ఏసే నా శరణం, ఏసే నా స్తుతి, ఆయన స్తుతించుకోవడమే నా పని. పనులు ఏ పని చేస్తున్నా సరే ఇంత పని నేను ఎలా చేయగలుగుతున్నాను, ఆయన స్తుతించుకుంటూ అన్నీ కూడా చేసుకుంటూ సాగిపోతున్నానండి. మరి మీరు ఇలా చేసుకోగలరా? అన్ని వేళలో ఆయన స్తుతిస్తూ ఆయన నామను ఘనపరుస్తూ రమ్యమైనదే వెతుకుకుంటూ సాగిపోండి. నీ హృదయమంతా ఆయన మాటలు నింపుకుంటే ఎక్కడ మరి కష్టాలకి, దుఃఖాలకి, ఎన్ని ప్రతికూల ఆలోచనలకి, చెడు ఆలోచనలకి నీ హృదయం చోటు ఉండదు. ఎప్పటికప్పుడు నీ హృదయం దేవుడి వాక్యంతో నింపుకొని ఆయన కొరకు సిద్ధపడు. నీ హృదయంలో ఉన్న ప్రతికూల ఆలోచనలు, ఆయనకు విరోధమైన అన్నిటినీ ఈరోజు తొలగించుకొని ఆయన వాక్యాన్ని నీ హృదయంలో భద్రపరుచుకొని నీ తలంపులు ఎలా ఉన్నాయో పరిశీలించుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకొని అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.